그렇죠. 어 갔다. అంటే నైన్త్ ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అట్ ఎలెవెన్ ఏఎంకి మార్నింగ్ మనకి లోతుగడ్డ బీచ్ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే ఎస్ఐ గారు ఎస్ఐ అన్నవరం అండ్ టీమ్ అక్కడ వెళ్ళి గాంజా పెట్టుకున్నారు దీంట్లో మనకి మెయిన్లీ హండ్రెడ్ అండ్ టూ కేజీ గాంజా దొరికింది ఇది వర్త్ ఆఫ్ ఫైవ్ ల్యాక్ గాంజా ఉంది అండ్ అదే భాగంగా మనకి ఒక ఆటో అండ్ టూ మొబైల్ ఫోన్ సీజ్ సీజ్ చేయడం జరిగింది దీంట్లో ఒక ఫైవ్ మెంబర్స్ మనకి అక్యూజ్ దొరికారు మర్రి శివారావు అని చిక్కం ప్రసాద్ కుండేటి నాగేశ్వరరావు అని ఎల్లట్టి అర్జున్ అని కొప్పగి శ్రీనుబాబు అని సో ఈ ఐదుగురు కూడా ఈ ఒడిశా చిత్రకొండ పొదంజోలా అని విలేజ్ నుంచి ఈ గాంజా ఏదైతే ఉందో ఇది తీసుకువచ్చారు ఇది ముందు వాళ్ళు కాకినాడకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు సో దీంట్లో మనకి సోర్స్ భాగంగా బ్యాక్వర్డ్ లింక్స్ భాగంగా ఇది మెయిన్లీ ఒరిస్సా నుంచి వచ్చింది చిత్రకొండ ఏరియా సో ఆ ఏరియాలో చాలా కేసెస్ కూడా దొరుకుతున్నాయి సో ఈ సోర్స్ ఏరియా ఏదైతే ఉందో దానిపైన మనం ఎక్కువ ఎక్కువ ఫోకస్ పెడుతున్నాము అక్కడ కూడా మనకి చాలా కేసెస్లో అక్యూజ్ కూడా అక్కడ చాలా కల్టివేషన్ ఉంది కాబట్టి అక్కడ నుంచినే వస్తుంది సో దీని భాగంగా మన ఎస్పి సార్ కూడా ఈ చిత్రకొండ ఏరియా డిస్ట్రిక్ట్ ఎస్పి సార్తో కూడా మాట్లాడారు సో అక్కడ మనం స్పెషలీ ఇది ఒక హాట్ లాగా కన్సిడర్ చేసేసి అక్కడ ఏదైతే కల్టివేషన్ ఉందో ఆ కల్టివేషన్ని డిస్ట్రక్షన్ చేయడానికి కోసం మాట్లాడాను అండ్ అదే విధంగా మనకి అక్కడ ఈ మన యాజ్ అ ఆంధ్రప్రదేశ్ది ఇప్పుడు హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ నడుస్తుంది దీని భాగంగా మనం హండ్రెడ్ డేస్లో మొత్తం గాంజా మీద ఎక్కువ ఎక్కువ ఫోకస్ పెట్టేసి అన్ని కేసెస్ పట్టుకొని మొత్తం డిస్ట్రక్షన్ అండ్ మొత్తం ఎండి గాంజా ఆంధ్రా నుంచి తొలగించడానికి మనం ప్రయత్నిస్తున్నాము సో ఇదే భాగంగా ఈ కేసు కూడా ఈ సోర్స్ ఒరిజినేట్ ఏముంది ఒరిస్సాలో సో పైన మనం ఎక్కువ ఎక్కువ ఫోకస్ పెడుతున్నాము అండ్ ఈ అక్యూజ్ని కూడా మనం పట్టుకుంటాము అండ్ ఈ ఫార్వర్డ్ లింకేజ్ ఏదైతే ఉన్నారో కాకినాడలు సో వారిని కూడా మనం పట్టుకోవడం జరుగుతుంది సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ అందరికీ కాస్ట్ ఫైవ్ ల్యాక్స్